Regina Cassandra Tollywood అప్పుడప్పుడు కనిపించినా కోలీవుడ్, బాలీవుడ్లో మాత్రం బాగానే సినిమాలు చేస్తుంది. సొంత భాష తమిళం అమ్మడిని బాగా ఆదుకుంది. వచ్చిన అవకాశాల్ని వినియోగించుకుని ఖాళీ లేకుండా పనిచేస్తుంది. ఆరేడేళ్లుగా బాలీవుడ్లో న్యూ సినిమాలు చేస్తోంది. ఇటీవల రిలీజ్ అయిన జాట్, కేసరి చాప్టర్ టూ చిత్రాలతో మంచి విజయాలు అందుకుంది. నటిగా regina మరింత పరిణితి చెందింది. ఐటెం పాటల్లో సైతం అలరిస్తోంది. తాజాగా regina సౌత్ నార్త్ భామలను ఉద్దేశించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకుంది. అవేంటో ఆమె మాటల్లోనే. నేను పంజాబీ అమ్మాయి పాత్ర పోషించలేను, పోషించినా అది పరిపూర్ణం కాదు. కానీ ఒక పంజాబీ అమ్మాయి సౌత్లో ఎలాంటి పాత్ర వచ్చినా పోషించగలదు. అలాంటి వారిని చాలా క్లోజ్గా చూశాను. సొంత భాషల్లో సినిమాలు చేయడం ఏ నటికైనా కంఫర్ట్గానే ఉంటుంది. కానీ ఒకే భాషకు పరిమితమైతే నటిగా పరిపూర్ణం అయినట్లు కాదు. ఎలాంటి పాత్ర పోషించినా ఆ పాత్ర ప్రభావవంతంగా ఉండాలి. regina మంచి పాత్ర పోషించిందని మాట్లాడుకోవాలి. అంత ప్రభావాన్ని చూపగలిగే స్థాయికి చేరుకోవాలన్నదే నా ఆకాంక్ష. సౌత్ భామలు నార్త్లో ఎక్కువ సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. అందుకు భాష అడ్డంకిగా మారకూడదు. ఇరవై సంవత్సరాలుగా పరిశ్రమలో ఉంటున్నాను. రెండు వేల పద్దెనిమిది నుంచి హిందీ సినిమాలు చేస్తున్నాను. ఈ ప్రయాణంలో సౌత్ భామలు నార్త్లో కనిపించింది చాలా తక్కువ. అక్కడ పరిశ్రమలో మన వాళ్లను చూడాలనుకుంటున్నాను. నేను హిందీలో ప్రావీణ్యం సంపాదించాను. చదవగలను, రాయగలను. కానీ మరింత పర్ఫెక్షన్ కోసం హిందీ ట్యూటర్ కూడా ఉన్నారు. భాషపై ఎంత పట్టుంటే అంతగా పరిశ్రమలో రాణించగలమంది.